Ashwini నైనికల మధ్యన మరో టాస్క్ అయితే బిగ్ బాస్ పెట్టేశాడు, లిప్స్ హుప్స్ అంటూ. అయితే ఈ టాస్క్లో మనందరికీ సరికొత్తగా అయితే కనిపించనుంది. ఇందులో ఇద్దరు టీమ్స్ని అయితే డివైడ్ చేయడం జరిగింది, 5 5 మెంబర్స్ లెక్క. యష్మి టీంలో అభయ్, పృథ్వీ, శేఖర్ అలానే ప్రేరణ ఉండగా, నైనిక టీంలో నోవెల్, సీత, ఆదిత్య, విష్ణుప్రియ వీరైతే 5 5 మెంబర్స్ లెక్క ఈ టాస్క్లో అయితే డివైడ్ అవడం జరిగింది. అయితే ఈ టాస్క్లో ఎంతో ఇంట్రెస్టింగ్గా అయితే అందరూ ఆడుతూ కనిపించేశారు. ఫైనల్గా బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్లో ఒక టాస్క్లో అశ్విని టీం అయితే గెలవడం జరిగింది. మరొక టాస్క్లో అయితే నైనిక టీం గెలవడం జరిగింది. ఇలా ఫైనల్గా అయితే ఒక్కొక్క పాయింట్స్ని ఒక్కొక్కరు రేస్ చేస్తూ వచ్చేసారు. ఇక టాస్క్ అయితే ఒకరు బాల్ విసరాల్సి ఉంటుంది, ఇంకొకరు క్యాచ్ పట్టాల్సి ఉంటుంది ఈ టాస్క్లో. ఇక ఈ టాస్క్లో విష్ణుప్రియ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇలా ప్రస్తుతం హౌస్లో అయితే టాస్క్ సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే నడుస్తూ ఉంది. అందరూ ఎంతో యాక్టివ్గా అయితే ఆడుతూ ఉన్నారు. ఇందులో ఏ గొడవలు అయితే జరగకుండా అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఇక్కడ బిగ్ బాస్ ఏదైనా ట్విస్ట్ పెట్టి హౌస్ మేట్స్ మధ్యన గొడవ పెట్టే అవకాశం అయితే కనిపించేలా ఉంది.